మా వయసు డెబ్బై సంవత్సరాలు పైబడింది. అన్ని రకాల అనారోగ్య సమస్యలున్నాయి. మమ్మల్ని ఈ వయసులో పెన్షన్ కోసం సచివాలయం చుట్టూ తిరపడం ఎంతవరకు న్యాయం? ఇది ఏపీలోని పెన్షన్దారుల ఆవేదన. తోటపల్లి గూడూరు మండల పరిధిలోని సచివాలయాలలో పెన్షన్దారులను మీడియా వివరణ కోరగా వారు ఈ విధంగా స్పందించారు. గత యాభై ఆరు నెలల నుంచి వాలంటీర్ల ద్వారా ఇంటి వద్దనే పెన్షన్ అందుకునే వాళ్ళమని, కానీ ఇప్పుడు సచివాలయాలకి పిలిపించి పెన్షన్ ఇవ్వడం ఎంతవరకు సబబని వారు ఆవేదన వ్యక్తం చేశారు. వాలంటీర్లు మాకు చేస్తున్న ఈ సహాయాన్ని నిలిపివేయడం ఎంతవరకు సమంజసమన్నారు. అనారోగ్యంతో బాధపడుతున్న మాకు ఏదైనా జరిగితే ఎవరికి బాధ్యత అని వారు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు చేసిన ఈ పనికి తగిన మూల్యం చెల్లించక తప్పదన్నారు.
మా వయసు డెబ్బై సంవత్సరాలు పైబడి ఉంది. అన్ని రకాల అనారోగ్య సమస్యలు ఉన్నాయి. మమ్మల్ని ఈ వయసులో పెన్షన్ కోసం సచివాలయం చుట్టూ తిప్పటం ఎంతవరకు న్యాయం? ఇది ఏపీలోని పెన్షన్దారుల ఆవేదన. తోటపల్లిగూడూరు మండల పరిధిలోని సచివాలయాలలో పెన్షన్దారులను మీడియా వివరణ కోరగా వారు ఈ విధంగా స్పందించారు. గత యాభై ఆరు నెలల నుంచి వాలంటీర్ల ద్వారా ఇంటి వద్దనే పెన్షన్ అందుకునే వాళ్ళమని, కానీ ఇప్పుడు సచివాలయాలకి పిలిపించి పెన్షన్ ఇవ్వటం ఎంతవరకు సబబని వారు ఆవేదన వ్యక్తం చేశారు. వాలంటీర్లు మాకు చేస్తున్న ఈ సహాయాన్ని నిలిపివేయటం ఎంతవరకు సమంజసమన్నారు. అనారోగ్యంతో బాధపడుతున్న మాకు ఏదైనా జరిగితే ఎవరిది బాధ్యత అని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు చేసిన ఈ పనికి తగిన మూల్యం చెల్లించక తప్పదన్నారు.
వస్తున్నారు వాలంటీర్లు ఇస్తున్నారు కదా, ఏడికి ఎందుకు వచ్చారు మీరు?
ఆయన చేసిన పని చంద్రబాబు నాయుడు.
ఎవరు? రేపు ఆయన గెలిచాడు అనుకో, ఇదే మీ పరిస్థితి.
అంతే కదా.
ఆయనకి ప్రకారంతో మాకు షుగర్లు, బీపీలు బండిలో వస్తున్నా ఒకటి పడిపోతా ఉన్నాం. వీడు ఎందుకు మమ్మల్ని ఈ ప్రకారం నాపుతున్నాడు? అది ఏదైనా పోయే కాలం వచ్చేసిందా? చంద్రబాబు నాయుడికి ఏమైనా వచ్చి చేస్తున్నాడా? నిన్న ముగ్గురు తెచ్చారు, ఇవాళ ఎంతమంది వస్తారు? ఈ ప్రకారంగా మమ్మల్ని ఎందుకు బాధలు పెట్టాలి? ఇంకే మమ్మల్ని బాధలు పెట్టాలా? చెప్పు, అంటే నువ్వు చెప్పు, న్యాయమేనా? ఈ ప్రకారంగా చేస్తా అంటే ఇది అన్యాయం కదా. చెప్పండి. ఒక ఆడ మనిషి ఎండకు చెట్ల కింద కూర్చో ఉండాలి నడవలేక. ఆయన ఎందుకు జీవితాలతో ఆడుకునేదే?
బీపీ అన్నీ ఉన్నాయి సార్. ఒళ్ళు తిప్పుడు కూడా ఉంది సార్. మాకు తెచ్చిచ్చే వాళ్ళు కూడా లేరు సార్. రేపు నెలలో నుంచైనా ఎట్లా ఒకటి చేయండి సార్. ముసలోళ్ళం సార్, చేసుకోలేము, ఒళ్ళు తిరిగి.
అలా ముసలాం చూడు పాపం బండి మీద
బండి బండి స్కూటర్ ఎక్కలేము మేము. ఆటో పెట్టుకొని
మాట్లాడు.
రావునా.
ఇదిగో ఈయన ఈయన పెదవాళ్ళని తిట్టుకుంటారు, నా పట్టా నీకని అడగండి.
చెప్పు.
అదే పెదవాళ్ళని తిట్టుకుంటారు, మా పట్టా ఈ పని చేశారు మమ్మల్ని అడగండి.
తోసేసి మనిషి తోసినట్టు అయిపోతుంది.
తోసినట్టు అయిపోతుంది. దారిలో పట్టుకుంటా మమ్మల్ని తీసుకుపోతాయా చెప్పండి.
తినేటప్పుడు అయిపోదు, తినేటప్పుడు అయిపోదు.
మాకు ఎట్లా చూపిస్తే మేమందరికీ బాగా పడుతాం.